చీఫ్ కంటెండర్ టాస్క్ మొదలైనప్పటి నుండి విష్ణుప్రియ ప్రేరణల మధ్యన పెద్ద రచ్చే మొదలవుతుంది. ఈరోజు ప్రేరణ చీఫ్ కావడంతో తను చెప్పిన క్లీనింగ్ సెక్షన్ విష్ణు అయితే చేయనని తేల్చి చెప్పేసింది. ఇప్పుడు నేను చేయాల్సిన పని చేశాను, ఎక్స్ట్రా పని చెప్తే ఆ రూమ్ క్లీనింగ్లు అవి నా వల్ల కాదు, నేనైతే చేయను అని చెప్పడంతో వారిద్దరి మధ్యన అప్పటి నుండి ఆర్గ్యూ మొదలవుతూ వచ్చింది. అయితే ఇక్కడ ప్రేరణ పొద్దు పొద్దున్న లేచినప్పటి నుండి విష్ణుపై అయితే డిమాండ్ చేస్తూ తనని చిరాకు తెప్పిస్తుందని, ఏదో పెద్ద టార్చర్లా ఉంది అంటూ ఇక్కడ విష్ణుప్రియ అయితే పృథ్వీ అలానే నిఖిల్ యశ్వినిలతో చెప్తూ ఫీల్ అవుతూ ఉంటుంది. మరోవైపు ప్రేరణ కూడా అదే విధంగా అసలు తనకి క్లీనింగ్ అంటేనే ఉండదు, ఎంతసేపు తను రెడీ అవ్వడం, తన పని తను చూసుకోవడమే తప్ప అసలు ఇంటి పని వంట పని అంటే తన వల్ల కాదు అంటూ ఇక్కడ ప్రేరణ అవినాష్ నిఖిల్ వీరందరితో చెప్తూ ఉంటుంది. ఇలా వీరిద్దరూ గొడవలు జరుపుకుంటూ ఉంటుంటే హౌస్మేట్స్ అయితే మాత్రం వాళ్ళిద్దరూ గొడవలను చూస్తూ పెద్దది చేసుకోకండి, వదిలేయండి స్వామి అంటున్నారు. విష్ణుప్రియ అయితే కాస్త చిల్లవుతూ ఉంటే అంత పెద్దదే అయినప్పటికీ చిన్నపిల్లలా మాట్లాడుతూ అన్నిట్లో తప్పించుకుంటుంది అంటూ ప్రేరణ అయితే విసుక్కుంటూ ఉంటుంది. అలానే ఇటీవల జరిగిన ఎవిక్షన్ ప్రీ పాస్ టాస్క్లో సైతం విష్ణుప్రియని అయితే తను రిమూవ్ చేసుకుంటూ వచ్చింది. ఆ విషయంపై కూడా విష్ణు అలానే ప్రేరణల మధ్యన పెద్ద గొడవ జరుగుతుంది. ఇలా చిన్నది కాస్త.